జెండా అప్పుడే చెప్పాను, జోకులు అయిపోయింది.
తొమ్మిదో తేదీ వచ్చిందను మేము వచ్చిందను జిల్లా హెడ్ క్వార్టర్స్లో మళ్ళా ఆకిపాట నమ్మదాడ వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరూ వచ్చిందను. అక్కడ వచ్చిందను రైతుల సమస్యలు మన మన రాష్ట్రంలో చాలామంది రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ సమస్యల మీద ఒక మెమరాండం మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఇవ్వడానికి తొమ్మిదో తేదీ మదనపల్లి నుండి తర్వాత వచ్చిందను. అదేవిధంగా మన మదనపల్లి రూరల్ మండలం కానీ మదనపల్లి టోటల్ కాన్స్టిట్యున్సీ నుండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ రైతులు ప్రతి ఒక్కరూ ఆడిపోయేసేందును మన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ దగ్గరికి పోయేసింది ఒక మెమర మెమరాండం ఇవ్వాలని తలపెట్టాం. ఇది ఇచ్చేదానికి ముఖ్య ఉద్దేశం అంటే ఈ మన రాష్ట్రంలో మనకు మన మన రాష్ట్రంలో వైఎస్ఆర్ ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా వచ్చిందను రైతులు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్లకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏ రోజు ఈ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుండి కూడా అష్ట కష్టాలు ఏదైనా పడతా పడతా ఉండే వర్గం అంటే అది కేవలం రైతు వర్గమే. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను రైతు రైతుల పక్షపాతి ఆయన. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతులు బాగుంటేనే మనం అందరూ బాగుంటామని నమ్మే వ్యక్తి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఆయన ప్రతిసారి ఎప్పుడు రైతులకు ఇబ్బంది దొరికినా వచ్చినా ఎప్పుడు వాళ్ళకు ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పి ముందడుగు వేసేసి ప్రజల శ్రేయస్సు కోసం, రైతుల శ్రేయస్సు కోసం ముందుండి నడిపించే వ్యక్తి ఆయన. ఏ రకంగా అయినా అధిష్టానానికి కూటమి ప్రభుత్వానికి వచ్చిందను మనం ప్రెజరైజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మనం కానీ వాళ్లకు మన రైతుల పక్షాన వాళ్ళకు ఇది చేసేటట్టు పోరాటం చేసేదానికి ఆయన రెడీ అయినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, మదనపల్లి సరౌండింగ్స్ మన డిస్టిక్లోనే ఎత్తుకుంటే టమేటా మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్లకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం వచ్చి ఒక సీజన్ కూడా అయిపోయింది. మామిడి రైతులు అయితే టోటల్ అవుట్ అయిపోయినారు. టమాటా రైతులు కూడా చాలా దెబ్బపడింది. కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇక్కడ టమాటా సాగు చేసి వాళ్ళు గిట్టుబాటు ధర లేక వాళ్ళందరూ ఇప్పుడు విపరీతమైన బాధలు ఉన్నారు. ఫైనాన్షియల్ క్రైసిస్లో వాళ్ళు తగులుకున్నారు. అదేవిధంగా మన వీణ లోకేష్ గారు వచ్చిందను పాదయాత్ర చేసినప్పుడు మదనపల్లి సరౌండింగ్స్లో ఆయన వచ్చినప్పుడు ఏం చెప్పినాడు, నేను కానీ వచ్చిన వెంటనే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి ఓపెన్ చేస్తాను, రైతుకు నేను ఆదుకుంటాను అని చెప్పిండే వ్యక్తి గెలిచేసి ఒకటిన్నర సంవత్సరం ఒకటి కాదు సంవత్సరం అవుతా ఉంటే కూడా దాని గురించి పట్టుకునే నాదుడే లేదు. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, లేకపోతే ఈ కెచప్ ఇవన్నీ ఉన్నాయి ఇండస్ట్రీస్, అంటే టమాటాకు సంబంధించిన ఇండస్ట్రీస్ తెస్తానని చెప్పిన వ్యక్తి ఇంతవరకు ఏమీ చేసింది ఏమీ లేదు. ఆ రైతులు అష్ట కష్టాలు పడుతుంటారు. అదేవిధంగా ఎత్తుకుంటే Madanapalle local tomato market, Asia's biggest tomato market అది మదనపల్లి టమాటా మార్కెట్. ఈరోజు పోయినామంటే టోటల్ ఇరు ఇరుకైపోయింది. అందరూ వచ్చింది ఆ, కబ్జాలు చేసేస్తూ ఉంటారు. ఇష్టం వచ్చిన చోట్ల షెడ్లు వేసేస్తూ ఉంటారు. ఏమీ లెక్క లేకుండా టోటల్ ఆ ఇది సైట్ అంతా కబ్జాలు అయిపోయి ఎక్కడైనా రైతులు పోయి కొంచెం ఉందామంటే కూడా జాగా లేకుండా మొత్తం షెడ్లు కట్టేస్తూ ఉంటారు. ట్రాఫిక్ మొత్తం అంతరాయమే. ఇల్లీగల్ టైప్లో ఇవన్నీ షెడ్స్ కట్టిస్తూ ఉంటారు. దీనికి అధికారులు ఎందుకు పర్మిషన్ ఇస్తూ ఉంటారు కూడా తెలియకుండా పోతా ఉంది. అదేవిధంగా యూరియా ప్రాబ్లంకి వచ్చిందంటే టోటల్ యూరియా మనకు సాలడం లేదు. ప్ర- ప్రజలు వచ్చిందను అస్త వ్యస్తాలు పెడతా ఉంటారు. మన రైతులకు ఆదుకోకుండా ఉంటే మీరు చేసేది ఏమీ లేదు. అట్లీస్ట్ వాళ్ళకి అవైలబుల్ ఉండేటట్టయినా చేయాలి కదా ఇది యూరియా, అది కూడా ఏమీ లేదు. రైతులు ఈరోజు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా యూరియా లేదు. యూరియా కోసం ఇప్పుడు పోయినామంటే గవర్నమెంట్ తరఫున మేము సప్లై చేస్తామంటూ ఉన్నారు. పెద్ద రైతైనా చిన్న రైతైనా ఒక మూట ఇస్తారంట. ఒక మూట ఏమి సాలుతుంది వాళ్ళకు? అట్లీస్ట్ వాళ్ళకి ఆధార్ కార్డులో పె- వాళ్ళు ఇది పెట్టుకొని టెన్ వన్ వన్ బి చూసుకొని వాళ్ళకి ఎంత భూమి ఉంది దానికి ప్రపోర్షనేట్గా ఇవ్వాలి. కానీ అందరికీ కలిపి ఒక మూట, దాంట్లో కూడా ఆ డిస్ట్రిబ్యూషన్లో కూడా టోటల్ అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వీళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చేస్తుందను మన వైఎస్ఆర్సీపీ రైతులని టీడీపీ రైతులని డివైడ్ చేసేసి వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు తప్ప మా వైఎస్ఆర్సీపీ రైతులకు అన్ని రైతులకు సమానంగా చూడాలా, అందరికీ సమానంగా ఇవ్వాల, ఆ క్రైటీరియా లేదు. ఆ పార్టీ రంగులతో వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉండి దీనికి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మన వాళ్ళు చాలామంది మొన్న వానలు పడింటే ధైర్యం పాపం రైతులు వెన్నుపక్క విడిగింటే కూడా ఏదో దేవుని మీద నమ్మకం పెట్టుకుని ఆ వానలు పడతాయని చెప్పి చాలామంది అసలు హండ్రెడ్ పర్సెంట్ వేసాల్సిందే ఇది వచ్చింది. వేరుశనగ ట్వంటీ పర్సెంట్ మట్టుకు వేశారు. ఈరోజు ట్వంటీ పర్సెంట్ వేరుశనగ వాళ్ళు వేసినారు. వేసింటే అది మొలిసింది కూడా లేదు, వేసిండే చోట మొలిసిండేది లేదు, మొలిసిండే చోట నీళ్లు లేకుండా ఎండిపోతా ఉంది. దానికి కూడా ఇమీడియట్లీ ఇన్పుట్ సబ్సిడీ అనేది ప్రకటించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు ఈరోజు కష్టపడి వాళ్ళు వేశారు. ఈరోజు వేసింటే వాళ్ళకు సరైన ఇది లేదు. ఇన్సూరెన్స్ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ అన్నారు. ఒక్క ఇప్పుడు టమాటాకి ఇంతమంది ఇదే అయిపోయినారు, ఒక్క రూపాయి వాళ్ళ క్రాప్ ఇన్సూరెన్స్ ఎవరికైనా వచ్చిందా? ఇప్పుడు ఇది ఆ, వేరుశనగ పరిస్థితి కూడా అట్లే ఉంది. వాళ్ళకు కూడా విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు కూడా చాలా ప్లస్ వాళ్ళకు వేరుశనగ వేయని ప్లేసెస్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వేరుశనగ వేశారు. ఎయిటీ పర్సెంట్ వేయని చోట ఉలువలు ఉలవలు వచ్చింది సబ్సిడీ రేట్లు కానీ వాళ్ళకి ఇచ్చినారంటే మన రైతులందరూ వచ్చిన ఉలవలు వేసుకుని అట్లీస్ట్ దానికి వాళ్ళకు కడుపు ఒక సంవత్సరం గడపల వాళ్ళు ఆ రైన్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉంటారు చాలామంది రైతులు. అట్లీస్ట్ ఒక సంవత్సరం బతకాలంటే ఆ ఉలువలైనా వాళ్ళకి సబ్సిడీ రేట్లు ఇచ్చినామంటే వాళ్ళు ఖచ్చితంగా దాన్నైనా చేసుకొని పక్కాగా ఉంటారు. అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ అన్నారు. అంతా మేమంతా చేస్తా ఉన్నాము, అది చేస్తామన్నారు. మన ఈనాడు పత్రికలు కూడా రిలీజ్ చేసినారు, మేము అన్ని సాగునీరు త్రాగునీరుకి ఇస్తామని చెప్పి. కానీ ఆ ఇచ్చిండే లిస్టులో కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఏమీ లేదు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకు సాగునీరుకు ఒక చెరువు కూడా నింపము అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేశారు. దీన్ని బట్టి చూస్తా ఉంటే మదనపల్లి మీద చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ఈ గవర్నమెంట్. ఎందుకు ఇట్లా చేస్తూ ఉంది? మదనపల్లి రైతులు రైతులు కాదా? వాళ్ళేమి ఆ, దీని మీద బతకడం లేదా? అట్లీస్ట్ ఈ చెరువులో నీళ్లు తీసుకుని వచ్చేసి మదనపల్లి సరౌండింగ్స్ ఉండే ఆ, చెరువులు కూడా నీళ్లు నింపేసి, ఇప్పుడు బావుదా రివర్ ఉంది, సీటీఎం చెరువు ఉంది, దాన్ని కానీ నీళ్లు సప్లై చేసుకోగలిగినామంటే మీరేం పైప్ లైన్ వేసే పనిలే, గ్రావిటీలోనే ఫ్లో అవుతుంది నీళ్లు. అది కానీ నింపుకోగలిగినామంటే మనకు ఖచ్చితంగా మన రైతులు బాగుపడతారు, ఇది చేస్తారు. దానికి కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాము.